Hi friends, ఈరోజు మా స్పెషల్ వచ్చేసి బగారా రైస్, చికెన్ కర్రీ, onions. తిందాం రండి.
ముక్క పట్టుకో, ముక్క.
ఇవాళ ఛాలెంజ్.
టేస్ట్ చక్కగా మంచిగా తిక్కిగా కలుపుంది.
టైం లేదా?
తిను మరి గబగబా, ఛాలెంజ్ ఉంది, ఎందుకు లేదు చెప్పు ఛాలెంజ్ అని.
ఎన్ని మినిట్స్?
5 మినిట్స్. ఇప్పటి నుంచి 5 మినిట్స్, 5 నిమిషాలు. ఎన్ని నిమిషాలు, ఎన్ని నిమిషాలు తింటా చెప్పు?
10 మినిట్స్.
10 నిమిషాల్లోనా? 10 మినిట్స్ అంటే ఎట్లా తీస్తే అలా కట్టేయాలి 10 నిమిషాల్లో. సరే చూద్దాం. నువ్వు పిండడమే సరిపోతుంది.
10 మినిట్స్ ఉందా?
10 మినిట్స్ ఉందనా? సరే చెప్పొచ్చు, మామూలుగా మాట్లాడొచ్చు, ఏం కాదు. టేస్ట్ బాగుందా? మంచినీళ్ళు తెచ్చుకోలేదే?
డాడీ వచ్చి
ఎత్తుకెళ్ళిపోయాడా? సరే అయితే తిను మామూలుగా. చేతులు తీయాడు, చేతులు. గుణ కొంచెం మంచినీళ్ళు తెచ్చిపెట్టవా?
తినేవాడిని లేకూడదు.
మా వాడు వాళ్ళ చెల్లి కంటే ముందే తేకుండా మానేస్తాడు. అలాంటి అబ్బాయి మా అబ్బాయి, మంచి అబ్బాయి.
నీకు ఒకటి చెప్పనా?
చెప్పు.
నన్ను తిట్టకూడదు.
ఇక్కడ ఏదైనా వాగితే పగిలిపోయింది మొహం.
ఏంటో చెప్పనా?
చెప్పు చెప్పు చెప్పెట్టి కొట్టుకో.
అమ్మాయి చెప్పమంటుంది, మీరు ఎండాకాలంలో చలికోట వేసుకోవడం ఎక్కడైనా చూసారా?
మా అమ్మాయి వేసుకుంటుంది.
దాన్ని ఏమంటారు తెలుసా?
సార్ ఇష్టం అంటారా?
కాదు, అది ఎవరిదో తెలుసా?
కావే నువ్వు ఫుడ్ గురించి చేసుకున్నా.
అది ఎవరిదో తెలుసా?
అమ్మో అదే రవితేజ ఎవరది ఏదో సినిమాలో అంటాడు, డ్రెస్ వేసుకుంటే ఇది నాది కాదు, ప్యాంటు నాది కాదు, షర్టు నాది కాదు అన్నట్టుంది.
ఆ చలికోట నాది.
మా వాడు చెప్పాయి. 2 నిమిషాలు అయ్యింది. ముందు మంచినీళ్ళు తెచ్చుకోవాలి మరి నువ్వు. సరే కానీ తిను.
కలుపు ఫుడ్ని చక్కగా. పీస్ తీసుకో, పీస్ కలుపు. వేసవకాలం వాటర్ మంచిగా తాగండి. వేడి చేయకుండా ఉండాలంటే మజ్జిగలో నిమ్మకాయ కలుపుకొని సాల్ట్ వేసుకుని తాగితే మంచిది.
మనం చేయండి అది. ఇలా చెప్పి మనం చేయమనుకోండి,
చెయ్యాలి, చెయ్యమనకూడదు.
చెయ్యమనుకోండి అన్న.
గుణ కొంచెం మంచినీళ్ళు తీసుకురా గుణ. సరే కావ్య, అన్నం తినేయి. టీవీ పెడితే వాడి పని చెప్తా నేను. కానివే, రేపు పొద్దున్న మార్నింగ్ ట్యూషన్ పంపిస్తా రేపు నుంచి. బుక్కులు లేకపోతే కొంటా. సరే, ఇప్పుడు టీవీ కట్టా నేను.
కొంచెం లేదమ్మా,
టీవీ కట్టించేసి దానికే ఎత్తాను.
అయిపోయింది.
డాడీకి అది నువ్వు ముక్కలు వదిలేసేసావు. చికెన్ పై పై తింటాడు, పై పైన వదిలేస్తాడు. లడ్డూలు అలాంటివి అయితే బాగా తింటాడు.
మీ బుద్ధిలో
నా బుద్ధిలో వచ్చి
చిన్నప్పుడు బుద్ధులు అనుకోండి, ఇప్పుడు ఐడి లేవు మమ్మీకి.
మా అమ్మ ఫుడ్ తినడమే కాదు.
ఎందుకంటే ఆవిడ ఇవాళ
ఉత్తన్నం తింటావు ఎందుకు కర్రీ కలిపిన దానికి? గుణ కొంచెం వాడదేమ్మా. ఇలా మొత్తం కలిపే కావి. రియల్గా ఎలా తింటావు అలా తినే కలుపు.
భయపడ్డారు.
ఏం కాదు,
అది
మంచిగా కలిపిద్ది మొత్తం కూరంతా మంచిగా. ఉల్లిపాయలు ఉంటే ఎన్ని వీడియోలన్నీ తీసిద్ది మా అమ్మాయి. ఉల్లిపాయ, నిమ్మకాయ, మంచినీళ్ళు. ఉల్లిపాయ, నిమ్మకాయ, మంచినీళ్ళు, చికెన్. 6 నిమిషాలు.
అయిపోయింది 6 నిమిషాలు. రేపు వీడియో మంచూరియా వచ్చింది, ఎందుకంటే ఈరోజు వచ్చేసారు. వాళ్ళ డాడీని తీసుకురామంటే మర్చిపోయి వచ్చేసి.
అడిగాడు.
అడిగాడా?
అడిగాడు.
మరే తెచ్చుకోలేదు.
9:30 కానీ వచ్చి చెప్పండి.
చాలే. Thanks చెప్పు.
It's okay.
అదేంటి thanks చెప్పమంటే it's okay.
English రాదు మన. ఎస్, ఇప్పుడు
నాకు రాదు. కానీ కానీ కావి కానీ అప్పుడే 7 నిమిషాలు.
ఈ ఛాలెంజ్ నేను ఓడిపోతానేమో.
ఇంకా 3 నిమిషాలు ఉందిగా.
ఈ ఛాలెంజ్ నేను ఓడిపోయానని హామీ ఇస్తున్నాను.
అది రియల్ తిండి. ఇంకా తీల బయటికి. సోఫా వెనకాల కూర్చుంది.
చంపుతారా మా దశలో నన్ను?
చక్కగా మంచిగా టీవీ చూసుకుంటా తినిద్ది. నేనేం చెప్పానే, చెస్ వాళ్ళు చూస్తారా? మా అమ్మాయి రియల్ తిండి కదండి, ఇప్పుడు ఊరికే తింది.
చెప్పాలి నువ్వు చెప్తే.
మా అమ్మాయి ఇది ఇప్పుడు రియల్ కదండి, ఊరికే తిందండి. నేనే చెప్తున్నా.
అయిపోయిందా?
అవలా 8 నిమిషాలే, ఇంకా 3 నిమిషాలు ఉంది.
ఎన్ని నిమిషాలా? అది 2 నిమిషాలు కొంచెం.
అంటే ముందు ఒక నిమిషం చెప్పలేదు కదా, అందుకే నీకు ఎక్స్ట్రా ఒక నిమిషం ఇచ్చా. 10 అవ్వలేదు అది.
మన ఏం
ఎందుకని ఇలాగా? ఆ కట్టను ఉతకాలి, వెనకమాలంతా సోఫానే కనపడుతుంది, ఫుడ్ కనపడుతుంది.
కొంచెం తెచ్చుకోవచ్చు. స్పైసీగా ఉందా?
ఎక్కట్లా.
రెండు మందులేక తినేం కాదు. స్లోగానే తిని అయిపోయి అవలేదులే, ఇంకా ఒక నిమిషం ఉంది. వాటర్ అయిపోయినాయి. చెస్ బోర్డు ఇచ్చారా? చెస్ బోర్డు ఇచ్చారా? ఇచ్చారా కొత్తది? ఎంత?
450 రూపీస్ కట్టాలి.
కట్టాలా? ఆదివారం ఉందా? చెస్ ఉందా? టోర్నమెంట్. చెస్ బోర్డు పోగొట్టుకొచ్చింది మా అమ్మాయి, ఎంత మంచిదో. చెప్పు, ఈ వీడియోలో నువ్వే గెలుచు.
ఇంకా అవలేదే.
అయిపోయింది. చెప్పు కవి, ఏంటి ఇలా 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 అంటావు? పడుకుంటున్నావేంటి? సరిగ్గా చెప్పు.
మూగ భాష.
మగ భాష మా వాళ్ళకి రాదు.
మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నేను కలిసి బాయ్ బాయ్.
ఈ వీడియో గెలవడం అంటే ఆవిడకి ఏ ఫుడ్ కావాలంటే ఆ ఫుడ్. బాయ్.